ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కుచేలుడు శ్రీకృష్ణుడు ఇద్దరూ బాల్య స్నేహితులు. ఇద్దరూ కలిసి ఒకే గురువుగారి దగ్గర చదువుకున్నారు. కుచేలుడట రాజవీధులలో నిలబడి ఈ 16,008 రాజసౌధములు కృష్ణుడివే అని తెలిసి ఒకసారి వాటి వంక చూశాడట. ఇంతలో అటు వెళ్ళిపోతున్న పరిచారికలను చూశాడు. వాళ్ళు వేసుకున్న ఆభరణాలు, వాళ్ళు కట్టుకున్న వస్త్రాలు కొన్ని లక్షల విలువ చేసేవట. వాళ్ళెవరిని అడిగాడట కుచేలుడు. వాళ్ళు కృష్ణుడి యొక్క భార్యల పరిచారికలు అని చెప్పారు. వీళ్ళే ఎలా ఉంటే నా స్వామి ఎంత ఐశ్వర్యవంతుడో, నా స్నేహితుడు, నా సఖుడు, నాతో పాటు కలిసి చదువుకున్నవాడు ఇవాళ ఈ స్థితికి చేరాడు అని నిలబడి ఆనందంతో కనుల నీరు కారిందట. పొంగిపోయి కృష్ణ భగవానుడు ఈ ఇళ్లల్లో ఎక్కడుంటాడు అని అడిగాడట. అదిగో ఆ ఇంట్లోనే ఉంటారు అని చెప్పారట వాళ్ళు. ఆ ఇంటిలోకి వెళదామనుకున్నాడు కుచేలుడు. కానీ ఇంటి ముందు భటులు ఉంటారు కదా, వాళ్ళు పెద్ద పెద్ద శూలాలు పట్టుకుని కాపు కాస్తున్నారు. వాళ్ళని అడిగి లోనికి వెళ్దామంటే తన యొక్క చిరిగిపోయిన బట్టలు చూసి లోనికి రానిస్తారో లేదో, రానివ్వలేదనుకో శ్రీకృష్ణుడు నా సఖుడు, నా స్నేహితుడు అని చెబితే వాళ్ళు పైనుంచి కిందకు చూసి ఎవర్రా నువ్వు అని రెక్కబట్టి ఈడ్చేస్తే తాను ఎప్పుడూ అబద్ధం చెప్పినవాడు కాదు, అవమానమైపోతుంది. పోనీ అక్కడున్న భటులకి ఏదైనా కానుకిచ్చి లోనికెళ్దామా అంటే కృష్ణ పరమాత్మకి తెచ్చిన అటుకులు తప్ప తన దగ్గర వేరే ఏమీ లేదు. కాబట్టి నాకు ఎవరు ఆధారం ఆ వాసుదేవుణ్ణి చేరడానికి? ఆ వాసుదేవుడే ఆధారం. ఆ పరమాత్మ నన్ను చూస్తే అలా మిన్నకుండిపోతాడా? అలాంటి వాడు కాదు నా పరమాత్మ. నా సఖుడు మర్యాద తెలుసున్నవాడు. ఆయనే నన్ను గుర్తుపడతాడు. ఆయన నన్ను గుర్తుపట్టడమే నా ప్రవర్తనకి, నా మంచితనానికి నిదర్శనమవుతుంది. నేను ఎవ్వరినీ అడగను అని ఆ సౌధం దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు. వాళ్ళు ఎవరు కావాలండి అని అడిగారు. నేను కృష్ణ పరమాత్మ స్నేహితుడిని అని చెప్పాడు కుచేలుడు. వాళ్ళు ఒక్కసారి ఎగాదిగా చూశారు. ఈయన చాలా దయనీయమైన స్థితిలో కనపడ్డారు. ఆయన బ్రాహ్మణుడు, కృష్ణుడి సఖుడిని అంటున్నాడు. ఆయన ఎలా ఉంటే మనకెందుకు, మనం లోనికి తీసుకువెళ్ళాలి. లోపల కృష్ణ పరమాత్మ ఏం చేస్తున్నారో తెలుసా? పట్టుపాన్పున తల కింద చెయ్యి పెట్టుకుని ఎంతో సంతోషంగా రుక్మిణీదేవితో ఏదో పరిహాసాలు ఆడుతున్నారు. అమ్మవారు ఎంతో సంతోషంగా ఆయన కాళ్ళు ఒత్తుతుంది. వచ్చినటువంటి భటుడు, అయ్యా మీతో ఒకసారి మాట్లాడాలి అన్నాడు. ఏమిటి అని భటుడితో మాట్లాడడం కోసమని తెర తీశారు. దూరంగా రాజద్వారం దగ్గర కుచేలుడు నిలబడి ఉన్నాడు. అంత దూరంలో ఉన్న కుచేలుడిని కృష్ణ పరమాత్మ ఇక్కడి నుంచి చూశారు. చూడగానే కృష్ణుడు ఎలా ఉన్నాడనుకున్నారు? తామర రేకులు ఎలా ఉంటాయో అలాంటి కన్నులతో ఉన్నాడట కృష్ణుడు. భార్యతో పరిహాసమాడుతూ ఉన్నాడు.
భటుణ్ణి చూడడం కోసమని తెరతీశాడు. ఇంకా భటుడితో మాట్లాడను కూడా మాట్లాడలేదు. అంత దూరంలో కుచేలుడు కనపడ్డాడు. ఆ కుచేలుడు ఎలా ఉన్నాడంటే అపారమైన దరిద్రంతో ఉన్నట్ట. ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా దరిద్రదేవత పీడిస్తోందట. శరీరం అంతా కూడా క్షీణించిపోయింది. ఆయన ఒంటి మీద ఉన్న ఎముకలు కూడా లెక్క పెట్టేట్టుగా అస్థిపంజరంలా అయిపోయి ఉన్నాడు పాపం. ఎవరైనా కుచేలుణ్ణి చూస్తే పరిహాసమాడతారు తప్ప నమస్కరించేవాడు ఎవ్వడూ ఉండడు. అలా ఉన్నాడట కుచేలుడు. పంచమాట దేవుడెరుగు, పంచకి కన్నం ఉంటే ఉంది, కనీసం ఉత్తరీయం కూడా కన్నం లేకుండా లేదు. దాని నిండా చిరుగులే. ఆ కుచేలుణ్ణి అంత దూరంలో చూసి, ఓయ్ కుచేలా, ఎప్పుడొచ్చావోయ్ అని ఒక్కసారి మంచం మీద నుంచి దూకేశారట. దూకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారట. వెళ్ళిపోయి గట్టిగా కౌగిలించుకున్నారట. కుచేలా, ఎన్నాళ్ళకి చూశానయ్యా నిన్ను, నా ప్రాణం లేచొచ్చినట్టుందోయ్, రా రా అని గబగబా చెయ్యి పట్టుకుని తీసుకొచ్చారట. దర్బారు హాలు ఉంది, అందులో కూర్చోబెట్టలేదు, తిన్నగా తీసుకెళ్ళిపోయారు. రుక్మిణీదేవి తాను తప్ప అన్యులు ఆ పాన్పును ముట్టరు. అటువంటి హంసతూలికా తల్పం ఆ తల్పం. ఆ తల్పం మీద కూర్చోబెట్టారు. ఓయ్ రుక్మిణి, ఎవరొచ్చారో తెలుసా? నా బాల్యమిత్రుడొచ్చాడోయ్, బంగారు చెంబుతో నీళ్లు తీసుకురా. మన అదృష్టం, ఈరోజు నా స్నేహితుడు వచ్చాడు. ఆవిడ ఇదేంటి అల్లరి అని గబగబా బంగారు చెంబుతో నీళ్లు పట్టుకొచ్చింది. తీసుకురా తొందరగా వెళ్ళి ఒక పళ్ళెం అన్నాడు. కుచేలుడి కాళ్ల కింద పళ్ళెం పెట్టాడు కృష్ణుడు. పెడితే రుక్మిణీదేవి నీళ్లు పోస్తోంది. ఏ తల్లి యొక్క కనుచూపు సోకితే ఐశ్వర్యం వస్తుందని లోకం కొలుస్తుందో అటువంటి లక్ష్మీదేవి నీళ్లు పోస్తోంది. సమస్త బ్రహ్మాండములకు ఆధారభూతమైన కృష్ణ పరమాత్మ కాళ్ళు కడుగుతున్నాడు కుచేలుడికి. శిరసు వంచి ఆ నీళ్లు తన కిరీటం మీద చల్లుకున్నాడు. రుక్మిణీదేవి తల మీద చల్లాడు. అక్కడున్న వాళ్ళందరికీ చల్లాడు. అయ్యో స్నేహితుడా, ఎక్కడున్నావయ్యా ఇన్నాళ్ళు, ఎంత అలసిపోయావో, ఎలా వచ్చావు, ఎంత దూరం నుంచి వచ్చావోయ్ నన్ను చూడ్డానికి, ఇంత దూరం వచ్చావా, అయ్యయ్యో కాళ్ళు ఎంత నొప్పి పట్టుంటాయో, చెమట పట్టిందేమో చూడు, ఒళ్ళంతా ఎంత చెమటలు పట్టేశాయో అని గబగబా గంధం తీసుకొచ్చి చేతి నిండా రాసుకుని, ఏది ఆ ఉత్తరీయం తీసే అని ఆయన ఒంటి నిండా గంధం రాశాట. ఒక విసినకర్ర తీసుకుని, ఏమిటా చెమటలు కుచేలా, ఎంత కష్టపడొచ్చావోయ్ అని కృష్ణ పరమాత్మ నిలబడి విసినకర్రతో విసురుతున్నారు. విసురుతూ రుక్మిణీదేవిని పిలిచి, ఎవరనుకుంటున్నావు, నా బాల్యమిత్రుడు, ఇద్దరూ కలిసి చదువుకున్నాం, రా విసురు అన్నట్ట. ఆవిడ శ్రీ మహాలక్ష్మి కృష్ణ పరమాత్మ చేసిన హడావిడికి తెల్లబోయి చూస్తోందట. తామర పువ్వులతో చేసిన విసినికర్ర పట్టుకుని కుచేలుడికి విసురుతోంది. ఆవిడ విసురుతుంటే ఆ గాలి ఒంటికి తగిలి సేద తీరాడట కుచేలుడు. ఆ దీపాలు తీసుకురండి, నా మిత్రుడొచ్చాడు, ఎంత కష్టపడి వచ్చాడో, ఎంతమంది దృష్టి తగిలి ఉంటుందో, కృష్ణసకుణ్ణి కృష్ణసకుణ్ణి అని చెప్పుకుని వస్తుంటే కృష్ణుడి స్నేహితుడివా, ఇద్దరూ కలిసి చదువుకున్నారా అంటూ ఎంతమంది దృష్టి దోషం పడిందో, దృష్టి తీసేయొద్దు అని మణులతో చెయ్యబడినటువంటి దీపములతో ఆయనకి నీరాజనం చూపించారట. ఎంతో సంతోషంగా దగ్గర కూర్చుని పరమ ఆప్యాయంగా అతని చెయ్యి తీసుకుని ఇతని చేతిలో పెట్టుకుని పరమ సంతోషంతో ఆ స్నేహితుడి వంక చూసి, బాగున్నావా కుచేలా? అందరూ సంతోషమా? ఎన్నాళ్ళయ్యిందోయ్ మనం కలిసి అని ఇలా ప్రవర్తిస్తుంటే ఈయన ఇలా ప్రవర్తించడం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు మిగిలిన వాళ్ళందరూ. అక్కడున్న వాళ్ళందరూ అనుకుంటున్నారట, ఎంత ఆశ్చర్యం, ఇంతకు ముందు నారదుడు వచ్చినప్పుడు చూసాము, వశిష్ఠుడు వచ్చినప్పుడు చూసాము, దేవతలు వచ్చినప్పుడు చూసాం. ఆ వచ్చారా కూర్చోండి అనేవాడు. దర్బారు హాల్లోకి ఆయన వచ్చేవారు, కూర్చోబెట్టి మాట్లాడేవారు. అంతేగాని ఇంత పొంగిపోవడం, ఇంత సంతోషపడిపోవడం ఎప్పుడూ చూడలేదు. చూస్తే దరిద్రుల్లా ఉన్నాడా ఈ బ్రాహ్మణుడు? ఏమి తపస్సు చేశాడో? మహాయోగులైనటువంటి వారు హిమాలయాలలో తపస్సు చేసినా దొరకనటువంటి పరమాత్మ ఇవాల్టి రోజున ఆ తల్పం మీద రుక్మిణీకృష్ణుడు తప్ప అన్యులు కూర్చోవడం మనం ఇప్పటి వరకు చూడలేదు. దాని మీద కూర్చోవడమా? రుక్మిణీదేవి నీళ్లు పోయడమా? కృష్ణుడు కాళ్ళు కడగడమా? ఎవరీ ఆప్తుడు? ఇంత ప్రేమకి నోచుకున్న మహానుభావుడు ఎవరయ్యా అసలు ఈయన అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారట. ఎంత ప్రేమో చూడండి. ఓ బ్రాహ్మణోత్తమా, నేనప్పుడు విన్నాను, నువ్వు వివాహం చేసుకున్నటువంటి స్త్రీ చాలా కాలం వేదాన్ని నమ్ముకుని వేదపాఠం చెప్పుకున్నటువంటి బ్రాహ్మణుల యొక్క కుటుంబంలో జన్మించిన పిల్ల అని నేను విన్నాను. కాబట్టి అటువంటి కుటుంబంలో పుట్టిన పిల్ల భర్తని అనుసరించేటటువంటి పిల్ల అయి ఉంటుంది కదా. కుచేలా, నీకు డబ్బులు లేవా అనలేదండి శ్రీకృష్ణుడు. ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి. కుచేలా, భార్యా బిడ్డల్ని చూడాలి కాబట్టి చూస్తూ ధర్మమునందు రమిస్తున్నవాడిలా కనపడుతున్నావు నాకు అన్నాడు కృష్ణుడు. కుచేలా, మన గురువుగారిని తలుచుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో కదా. ఆ గురువుగారంటే నాకు మాట గుర్తొస్తుంది. ఎవరి దగ్గరికైనా వెళితే ఏవైనా పట్టుకెళుతూ ఉండాలి అనేవారు కదా మన గురువుగారు. నువ్వేమీ ఇవ్వవే, ఇంత ప్రేమగా నా దగ్గరకు వచ్చిన వాడివి, నాకేదో తెచ్చే ఉంటావు. నువ్వు ఏమీ తేకుండా ఎందుకు వస్తావు? ఏదో తెచ్చే ఉంటావు, ఏమి తెచ్చావో చెప్పబోయ్ అని గబగబా తడిమేస్తున్నాడు. సిగ్గుపడిపోయాడు కుచేలుడు. ఏమని ఇస్తాడు? లక్ష్మీనాథుడాయన, అంతటి ఐశ్వర్యవంతుడాయన, ఆయనకి తనేమివ్వగలడు? చిరిగిపోయినటువంటి ఉత్తరీయంలో వెనకాల ఇన్ని అటుకులు మూటకట్టి ఉన్నాయి. మూటకట్టి ఉన్నటువంటి అటుకుల వంక చూసి తెలుసు అటుకులు తెచ్చాడని. కృష్ణుడన్నాడు, నేను చాలా ఐశ్వర్యవంతుణ్ణని నాకు చాలామంది కానుకలు పట్టుకొచ్చి ఇస్తూ ఉంటారోయ్. నీకు ఇంకోటి తెలుసా, నేను ఈ మధ్యనే గురువునయ్యాను. నన్ను జగద్గురువు అంటూ ఉంటారు. నాకు చాలామంది నమస్కారాలు చేస్తున్నారు. నాకు చాలామంది పట్టుకొచ్చి ఏవేవో ఇస్తూ ఉంటారు. అవన్నీ నేను తింటాననుకున్నావా? నేనేమీ నోట్లో వేసుకోను. ఎందుకు వేసుకోనో తెలుసా? నాకు రహస్యం తెలుసు. వాళ్ళందరూ ఆడంబరానికి తెచ్చి ఇస్తుంటారు, వాటిని నేను ముట్టుకోనోయ్. నేనేం ముట్టుకుంటానో తెలుసా? ఒక ఆకు, ఒక పువ్వు, ఒక పండు, చివరికి నీళ్ళైనా సరే భక్తితో పట్టుకొచ్చి ఎవరైనా ఇస్తే పాయసాన్నం తిన్నట్టు తింటానోయ్. భక్తితో తెచ్చిన దానికి అంత పెద్దపీట వేస్తానోయ్ నేను. కుచేలా, నేను ఈ విషయంలో ఒక మాట చెప్పాలనుకుంటున్నానోయ్ నీకు. అసలు యజ్ఞం చేసిన వాళ్ళకన్నా, యాగం చేసిన వాళ్ళకన్నా, పెద్ద పెద్ద పూజలు చేసిన వాళ్ళకన్నా నాకెవరంటే ఇష్టమో తెలుసా? గురువుగారి మాటకి కట్టుబడిపోయిన వాళ్ళంటే నాకు ఇష్టం.
ఇదంతా కుచేలుణ్ణి అడ్డుపెట్టుకుని లోకానికి బోధ చేశాడు స్వామి. నువ్వేదో ఒక కానుక తెచ్చి ఉంటావు, నా కోసం ఇంత దూరం వచ్చిన వాడివి నాకేమీ తేకుండా ఉంటావా? కాబట్టి తెచ్చే ఉంటావు, ఇవ్వట్లేదు నాకు. ఆ నువ్వు ఇవ్వకపోతే నేను పుచ్చుకోనేంటి? నువ్వు నాకు స్నేహితుడివి, నాకా చొరవ ఉండదా? నేనే తీసేసుకుంటానని ఒళ్ళంతా తడిమేశాడు. ఇక్కడో చిన్న మూట తగిలింది. ఆ తెచ్చావు, తేనట్టుగా చెబుతావే అని దాన్ని ఇలా లాగాడు. ఆ మూట జాగ్రత్తగా విప్పాడు. ఆ మూట విప్పి దోసిట్లోకి కొన్ని అటుకులు తీసుకున్నాడు. అది ఎడంచేతిలో పోసుకుని, అబ్బబ్బబ్బా అటుకులు తెచ్చావా, ఎంత ఇష్టమో నాకు అటుకులంటే, ఇది మనసెరిగిన స్నేహితుడంటే, మరి చెప్పవే బడాయి దాచేసి అని ఆ బట్టలో ఉన్నటువంటి అటుకులు కొన్ని తీసుకుని, కుచేలా నువ్విచ్చిన ఈ అటుకులతో 14 లోకాలు తృప్తి పడిపోతున్నాయి అని నోట్లో పోసుకున్నాడు ఆయన. నోట్లో పోసుకునేటప్పటికీ 14 భువన భాండములలో ఉన్న సమస్త జీవరాశులు బ్రేవుమని తేంచాయి. ఇంకా ప్రీతి ఆగక ఇంకొక పిడికెడు తీసి మళ్లీ పోసుకోవాలనుకున్నాడు. రుక్మిణీదేవి చూసింది, గబాలున వచ్చి టక్కుమని చేతులు పట్టుకుంది. నారాయణ చాలు, ఇంక తిన్నది, ఇంక తినకండి అంది. ఎందుకు ఆపిందో తెలుసా? ఒక్క గుప్పెడు మీరు తింటే 10 తరాలకు కావలసినటువంటి ఐశ్వర్యం, భక్తి, జ్ఞానం, మోక్షము అన్నీ ఇచ్చేశారు. ఇంకొక పిడికెడు మీరు నోట్లో పోసుకుంటే నన్ను మిమ్మల్ని కూడా దాసుల కింద ఇచ్చేస్తారు కుచేలుడికి, చాలింకా అని టక్కున చెయ్యి పట్టుకుంది. ఆ తల్లికి తెలియనిదేముంటుందండి? ఆవిడ పట్టుకుంటే కృష్ణుడు పెద్ద నవ్వు నవ్వి ఆ అటుకులు మిగిలిన వాళ్ళందరికీ పంచిపెట్టాడు. ఎంత గొప్పవాడండి శ్రీకృష్ణ పరమాత్మ! కుచేలుడు ఎంత అదృష్టవంతుడో కదా! శ్రీమాత్రే నమః.